కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయకుని వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణ వేడుకలను అర్చకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, సుగంధ ద్రవ్యాలతో ధ్వజస్తంభానికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మూషిక కేతనానికి ప్రత్యేక పూజలు చేసి ధ్వజస్తంభంపై ఎగురవేశారు. ఈ రాత్రి హంసవాహనంపై సిద్ధిబుద్ధి సమేతంగా గణనాథుణ్ణి పురవీధుల్లో ఊరేగించనున్నారు.
కాణిపాకం నందు ఈరోజు బ్రహ్మోత్సవాలకి ఆరంభంగా ధ్వజారోహణ ఘనంగా జరిపించారు. ఉభయదారులు, అదేవిధంగా పూజారులు, వేద పండితులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా జరిపించారు. ఈ రోజు నుంచి, అంటే నిన్న వినాయక చవితి రోజు నుంచి మనకి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. సో ఈ 21 రోజులు కూడా ఈ రోజుతో మనం మొదలుపెట్టి 21 డేస్ 16/9 వరకు ఇలాగే ఘనంగా ఉత్సవాలు జరిపించి మన భక్తులందరికీ కూడా సౌకర్యవంతమైన దర్శనం కలిగించి ఆ విఘ్నేశ్వరుని యొక్క దీవెనలు అందరికీ కలిగేలాగా సక్రమైన ఏర్పాటు చేస్తుంది.